నమస్కారం, welcome to Mana News, the fastest regional news. ఘనంగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి రథోత్సవం. చిత్తూరు జిల్లా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా రథోత్సవం బుధవారం అత్యంత వైభవంగా జరిగింది. తెల్లవారుజామున నుండే భక్తులు వేలాది సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి స్వామివారి దివ్య రథాన్ని దర్శించుకోవడానికి వేచి ఉన్నారు. ఉత్సవమూర్తి శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని అర్చకులు ప్రత్యేక పూజల అనంతరం మహారథంపై ప్రతిష్ఠించారు. వేద మంత్రోచ్చారణల మధ్య, మంగళ వాయిద్యాల మధ్య భక్తులు జై బోలోష్ గణేష్ మహారాజ్ కి జై అంటూ రథాన్ని లాగారు. ఆలయ ప్రాంగణమంతా భక్తజనుల హర్షధ్వనులతో మారు మోగింది. రథయాత్ర వీధులంతా భక్తుల తాకిడి పెరిగింది. మహిళలు మంగళ హారతులు పట్టి స్వామివారికి హారతులు చూపగా ఆ గణనాథుడు భక్తుల హారతులు స్వీకరిస్తూ రథంపై ముందుకు సాగారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో పెంచాల కిషోర్, పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు విచ్చేసి కాణిపాక గణనాథుని కృప పొందేలా ఘనంగా ఏర్పాట్లు చేశామని తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకున్నామని వివరించారు.